పల్స్ పోలియో కార్యక్రమంపై ప్రజల్లో అవగాహన పెంచే లక్ష్యంతో విజయవాడలో భారీ ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీలో జిల్లా కలెక్టర్ లక్ష్మీసా విఎంసి కమిషనర్ ధ్యానచంద్ర పాల్గొన్నారు ఐదేళ్లలోపు పిల్లలందరికీ పోలియో చొక్కలు తప్పనిసరిగా వేయించాలని ప్రజలకు పిలుపునిచ్చారు పోలియో వ్యాధిని పూర్తిగా నిర్మూలించాలంటే తల్లిదండ్రులు బాధ్యతగా ముందుకు రావాలని సూచించారు పోలియో రహిత సమాజం కోసం అందరి సహకారం అవసరమని అధికారులు విజ్ఞప్తి చేశారు రాష్ట్ర వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది దీంట్లో భాగంగా ముందు రోజు అంటే ఈ రోజు ఇరవై తారీఖున పెద్ద ఎత్తున పోలియో ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది దీంట్లో భాగంగా ఈ జిల్లా కలెక్టర్ లక్ష్మీసా అనేది పాల్గొన్నారు అందరు మరియు బిఎంసి కమిషనర్ ధ్యాన చంద్ర కూడా పాల్గొన్నారు డిఎంహెచ్ఓ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ అయితే నిర్వహించడం జరిగింది ప్రతి ఒక్క పిల్లలకి ఆ పోలియో ఖచ్చితంగా అందాలని పోలియో మహమ్మారిని తరిమి కొట్టాలనే భాగంగా ఈ ర్యాలీని ఉద్దేశించినట్టు కలెక్టర్ పేర్కొన్నారు ప్రతి ఆ జిల్లాలో డెబ్బై నాలుగు హాట్స్పాట్స్ అంటే షాపింగ్ మాల్స్ దగ్గర రైల్వే స్టేషన్స్ బస్ స్టాండ్ దగ్గర అయితే ఈ పోలియో బూత్లను ఏర్పాటు చేశారు సుమారు రెండు లక్షలకు పైగా చిన్నపిల్లలు ఉన్నట్టు గుర్తించి ప్రతి ఒక్క లోపు ప్రతి ఒక్క చిన్నారికి చిన్నపిల్లోకి ఈ పోలియో డ్రాప్స్ అనేవి అందాలని దీనికి తగ్గట్టు ఏఎన్ఎంలు ఆశా వర్కర్లు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి పోలియో డ్రాప్స్ వేసారా లేదా అని గుర్తించాలని ఇదే మన ధ్యేయంగా ఉండాలని కలెక్టర్ పేర్కొన్నారు దీంట్లో భాగంగా ఈ ర్యాలీ నిర్వహించినందుకు రోటరీ క్లబ్ వారు లయన్స్ క్లబ్ వారు స్టూడెంట్స్ కూడా చాలా మంది పాల్గొని ఫ్లాష్ అనేది కూడా చేశారు పోలియో మీద ఇంకా చూసినట్టయితే ఈ ర్యాలీలో ఏఎన్ఎంలు లు ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున పాల్గొని ఈ ర్యాలీని ఘనంగా నిర్వహించినట్టు పేర్కొంటున్నారు ఈ ర్యాలీని ఇలాగే ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా ఈ పోలియో అవగాహన కార్యక్రమాలు ఇంకా బాగా ఘనంగా నిర్వహించాలని కలెక్టర్ పేర్కొన్నారు వీడియో జర్నలిస్ట్ మౌలితో హారిక వైకే విజయవాడ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి